అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంభం సిద్దారెడ్డి. ఈ వీడియోలో నేను దాశరథి శతకంలోని 11 నుండి 20 పద్యాలను మీకు వివరించబోతున్నాను. అగణిత సత్యభాస శరణాగత పోసా దయాల సజ్జరీ విగత సమస్త దోసా పృథివీ సురతోసా త్రిలోకపూత కృద్గగన ధునీ మరంద పద కంజ విశేష మణిప్రభాద గద్దగిత విభూషా భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, అనంతమైన సత్యవాక్కులు పలుకునట్టివాడా, శరణు కోరిన వారిని రక్షించువాడా, కరుణ అను ప్రవాహము చేత సకల పాపములను పోగొట్టెడివాడా, బ్రాహ్మణులను సంతోషపెట్టెడివాడా, ముల్లోకములను పునీతము చేయుచున్న ఆకాశగంగా అనిడి పూదేనెగల పద్మముల వంటి గొప్పవైన చరణములు కలవాడా, రత్నకాంతుల చేత దగద్దగాయమానంగా ప్రకాశించడి ఆభరణములను ధరించినవాడా ఓ శ్రీరామ అని భావము. శ్రీదా సనందనాది ముని సేవిత పాదా దిగంత కీర్తి సంపాదా సమస్త భూత పరిపాల వినోదా విషాదవల్లికా ఛేదా దరాదినాదకుల సింధు సుధామయ పాదా నృతగీతాది వినోదా భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, ఆశ్రితులైన వారికి ఐశ్వర్యములను ఇచ్చువాడా, సనక సనందనాది మహర్షులచే సేవింపబడుతున్న పాద పద్మములు కలిగిన వాడా, దిగంతాల వరకు వ్యాపించినట్టి యశస్సును సంపాదించిన వాడా, సకల ప్రాణికోటిని కాపాడుటయందు వేడుక కలిగినవాడా, దుఃఖమనెడి తీగను త్రెంచబడినవాడా, రాజుల యొక్క వంశమనే సముద్రమునకు అమృతమయమైన కిరణములను వర్షించెడి చంద్రుని వంటివాడా, నృత్య గీతములు మొదలైన వినోదభరితములైన వేడుకల యందు ఆసక్తిని చూపించునట్టివాడా ఓ శ్రీరామ అని భావము. ఆర్యులకెల్ల మృక్కి వినతాంగుండనై రఘునాథ భట్టరాచార్యుల కంజలెద్ది కవి సత్తములన్ వినుతించి కార్య సౌకర్యమెలర్ప ఒక్క శతకం వనగూర్చి రచింతు నేడు తాత్పర్యమునన్ గ్రహింపుమిది దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయ కలవాడా ఓ దశరథనందన, పూజనీయులైన పెద్దలందరికీ వినమ్రత చేత వంచినట్టి శరీరము కలవాడినై నా గురువగు రఘునాథ భట్టరు అను ఆచార్యులకు చేతులు జోడించి నమస్కరించి శ్రేష్టమైన కవీశ్వరులను స్తుతించి కావ్య ప్రయోజనమునకై ఒక శతకమును రచించి తిని. దీనిని ఇష్టపూర్వకంగా స్వీకరించుము అని భావము. శ్రీరమణీయహారా అతసీ కుసుమాభ శరీరా భక్తమందారా వికారదూరా పరతత్వ విహారా త్రిలోక చేతనోద్ధారా దురంత పాతక వితాప విదూరా కరాది దైత్యకాంతార కుటారా భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి.
సముద్రము వంటి విశాలమైన దయకలవాడ దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, కాంతిచే మనోజ్ఞమైన హారాలను ధరించినవాడా, అవిసె పుష్పముల వంటి దేహ కాంతిని కలవాడా, భక్త సమూహములు కోరినట్టి కోర్కెలను తీర్చునట్టి కల్పవృక్షము వంటివాడా, వికారములకు లోను కానటువంటి వాడా, పరమాత్మ స్వరూపము విహరించడానికి స్థానమైనట్టివాడా, ముల్లోకములందలి సమస్త జీవకోటిని ఉద్ధరించెడివాడా, అంతము కాని పాపాల సమూహాలను తొలగించునట్టివాడా, కరుడు మొదలైన అసురులను సంహరించినవాడా ఓ శ్రీరామ అని భావము. మసగొని రేగు పండ్లకును మౌక్తికముల్ వెలవోసినట్లు దుర్వ్యసనము చెంది కావ్యము దురాత్ములకిచ్చితి. మోసమయ్య నారసనకున్ పూత వృత్తి సుకరంబుగ చేకూరునట్లు వాక్సుధారసములు చిల్కా పద్యము కరంగమునందు నటింపవయ్యా సంతసమును చెంది భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, భ్రమచే రేగుపండ్లకు ముత్యములను వెలకట్టి ఇచ్చినట్లు దుర్వ్యసనములకు లోనై దుష్టులైన వారికి నా కావ్యమును అంకితమిచ్చి మోసగింపబడి తిని. నా నాలుకకు పవిత్రమైన వర్తనము చేకూరేటట్లు, నా వాక్కులలో అమృతమయములైన రసములు చిందునట్లుగా, నా ముఖమనిడి రంగస్థలమునందు అమితానందముచే నర్తింపమయ్యా ఓ శ్రీరామ అని భావము. దురిత లతాల విత్రా కరదూషణ కానన వీతి హోత్రా భూభరణ కళా విచిత్ర భవబంధ విమోచన సూత్ర చారు విస్ఫుర అరవింద నేత్ర ఘన పుణ్య చరిత్ర వినీల భూరి కందర సమగాత్ర భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, పాపాలనే తీగలను కొడవలి వలె తెగ ఖండించెడివాడా, ఖరదూషణాది మొదలైన అసురులనిడి అరణ్యమునకు అగ్ని వంటివాడా, ధరణిని పరిపాలించడమనే కలయందు ప్రావీణ్యము కలవాడా, జన్మ పరంపరలను విడిపించువాడా అనగా విముక్తిని కలిగించువాడా, విచ్చిన పద్మాల వలె సొగసైన నేత్రములు కలవాడా, గొప్ప పుణ్యశీలమైన చరిత్ర కలవాడా, మిక్కిలి నల్లనైన మేఘము వంటి దేహముతో విరాజిల్లెడివాడా ఓ శ్రీరామ అని భావము. శ్రీ రఘువంశతో ఎదిగి సీతమయూకుండవైనా నీ పవిత్రోరు పాదాబ్జముల్ వికసితోత్పల చంపక వృత్తమాధురీ పూరితా వాక్ప్రసూనములన్ పూజలు నర్చదన్ చిత్తగింపు మీ తారకనామా భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా దశరథనందన, భద్రాచలంలో వెలసిన ఓ శ్రీరామ, రఘువంశమనిడి సాగరమునకు చంద్రుడి వలె సంతోషమును చేకూర్చువాడవైన నీ పవిత్రమైన గొప్పదైన నీ పాదపద్మములకు నా కవితా రూపములైన ఉత్పలమాల, చంపకమాల మొదలైన ఛందోవృత్తముల యొక్క తీయదనము చేత నింపినట్టి పద్యములనిడి వాక్కుల చేత నీకు పూజలు చేయుదురు. సంసారమును తరింపజేయునట్టి దివ్యమైన నామము కలవాడా, నా యొక్క పూజలను కరుణతో గ్రహింపుమయ్యా ఓ శ్రీరామ అని భావము. గురుతరమైన కావ్యరస గుంబన కబ్బుర మంది ముస్కరుల్ సరసుల మార్చి సంతసిలంజాలుదురోటు శశాంక చంద్రికాంకురముల కిందు కాంతమణి కోటి స్రవించిన భంగి వింధ్య భూధరమున జారునేశిలలు దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడ దశరథనందన, రసజ్ఞత లేని మూడులైన వారు మిక్కిలి గొప్పవైన కావ్యములందలి భక్తి కరుణ శృంగార రసాలతో కూడినటువంటి కలగలిసిన కూర్పును గ్రహించి ఆశ్చర్యమును పొంది రసికత్వమును కలిగిన వారి వలె సంతోషపడటానికి రసజ్ఞత లేని మూడులు సమర్థులు కాలేరు కదా. అలాంటి వారు చంద్రుని లేతవైన చల్లని వెన్నెల కాంతికి చంద్రకాంతశిలలు కరిగిన విధముగా వింధ్య పర్వతమున ఉన్న కఠినమైన బండరాళ్ళు కరుగునా, ఎప్పటికీ కరుగవు అని భావము. తరణి కులేశ నానుడులంతప్పులు కల్గినా నీదు నామ సద్విరచితమైన కావ్యము పవిత్రము కాదే. వియన్నది జలం బరుగుచూ వంకయైన మలినాకృతిన్ పారినన్ తన్మహత్వముంతరమే గణింప ఎవ్వరికి. దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడ దశరథనందన, సూర్యవంశమునందు ఉద్భవించిన వారిలో శ్రేష్టతను పొందినవాడా ఓ శ్రీరామ, నా పలుకులలో దోషములు ఉన్నను నీ నామము మీద చక్కగా రచింపబడే కావ్యము చాలా పవిత్రమే అవుతుంది కదా. ఆకాశగంగ యొక్క నీరు వంకర టింకరగా ప్రవహించినను, మురికితో కలుషితమై ప్రవహించినను దాని యొక్క మహత్యమును లెక్కించుట ఎవరికి సాధ్యము కాదు కదా అని భావము. దారుణ పాతకాబ్దికి సదా బడబాగ్ని భవాకులార్తి విస్తార దవానలార్చికి సుధారస వృష్టి. దురంత దుర్మతాచార భయంకరాటవికిన్ జండ కఠోర కుటారదారా నీ తారక నామమెన్నుకొనా దాశరథి కరుణాపయోనిధి. సముద్రము వంటి విశాలమైన దయకలవాడా దశరథనందన, రామ అనే నీ నామము సంసారమును తరింపజేయునట్టి భయంకరమైన పాపాలనిడి సముద్రమున పుట్టిన బడబాగ్ని వంటిది. సంసారమనేటి దుఃఖమనే కార్చిచ్చును చల్లార్చివేయునట్టి అమృతవర్షము వంటిది. మితిమీరినట్టి దుష్ట మతాల యొక్క ఆచారమనిడి భయమును కలిగించునట్టి అడవిని నరుకుటకు పదును తేలి ఉండి కటువుగా ఛేదించడానికి గొడ్డలి యొక్క వాదరము వంటిది అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.